Dear friends and my dear students, N N M S exam general science, this is part two. Part one మీరు చదివే ఉంటారు. Next look the table. ఈ టేబుల్లో అన్నీ మీకు వచ్చి ఉండాలి compulsory. Here is a acid name ఇచ్చారు అండ్ సబ్స్టెన్స్ పేరు ఇచ్చారు. చూస్తే ఎసిటిక్, ఇది ట్రిక్ కాదు, ఎసిటిక్ ఆమ్లం. ఎసిటిక్ ఆమ్లాన్ని మనం వెనిగర్ అంటాం. దీన్ని మనం ఎక్కువగా ఉపయోగించుకుంటాం. వెనిగర్ వంటల్లో ఉపయోగిస్తారు కదా, బిట్టుగా వస్తున్నాను వెనిగర్. ఎసిటిక్ ఆమ్లానికి మరో పేరు ఏంటంటే వెనిగర్. ఆలివ్ ఆలివ్ గొడవలేదు. And citric acid, citric acid అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎక్కువగా మనకి ఫ్రూట్స్లో ఈ పుల్లగా ఉండే పళ్ళలో మనకి ఖచ్చితంగా సిట్రిక్ యాసిడ్ అనేది ఉంటుంది. నిమ్మ, నారింజ లాంటి. ఇంకా మనకి ఇంకా ఏముంటాయి పుల్లగా ఆ పదార్థాలు ఒక్కసారి మీరు గమనించండి. పులుపు అంటే అన్ని అన్ని రకాల్లో సిట్రిక్ యాసిడ్ ఉండదు, కొన్నిట్లో మాత్రమే సిట్రిక్ యాసిడ్ ఉంటుంది. ఈ సిట్రిక్ యాసిడ్ని మనం ఉపయోగించుకుంటాం. అలాగే స్టీరిక్ యాసిడ్, స్టీరిక్ యాసిడ్ మనకి ఫ్యాట్స్లో ఉంటుంది, కొవ్వులో. అంటే ఉదాహరణకి మీట్, మాంసం. అంటే మీట్ అంటే ఫ్యాట్స్ గుర్తుపెట్టుకుంటే మీకు అన్నీ కూడా మీట్ కానీ ఫిష్ కానీ అలా కొన్ని రకాల పదార్థాలు వీటిలో ఎటువంటి యాసిడ్ ఉండొచ్చు అని అడిగితే ఇది మీరు రాయలాగా ఉండాలి. అలాగే బ్యూటరిక్ యాసిడ్ వెన్నలో ఉంటుంది. టాటారిక్ యాసిడ్ ఇది చాలాసార్లు ఇచ్చారు. టాటారిక్ చింతపండు, ద్రాక్ష, గ్రేప్స్, టామరిక్. ఈ టీటీ బాగుంది కదా, టీటీ గుర్తుపెట్టుకోండి. Tartaric acid, tamarind, tartaric acid, tamarind, T T. అలాగే గ్రేప్స్, గ్రేప్స్ కూడా అంటే ఈ పులుపు. Next lactic acid also important. Milk, milk నుంచి వచ్చే ప్రోడక్ట్స్లో మనకి లాక్టిక్ యాసిడ్ అనేది ఉంటుంది. అంటే మజ్జిగలో కానీ పెరుగులో కానీ. ఈ పామాటిక్ తెలిసిపోతుంది, పామాటిక్ యాసిడ్ ఓకే. అలాగే ఆక్సాలిక్, ఇది పాలకూరలో టమాటాలో ఉంటుంది ఆక్సాలిక్ యాసిడ్ అనేది. ఆక్సా టమాటోస్ అండ్ టమాటా అండ్ బీట్రూట్లో కూడా ఉండొచ్చు. మాలిక్, మాలిక్ యాసిడ్ యాపిల్లో ఉంటుంది. యూరిక్ యాసిడ్, ఆస్బారిక్ యాసిడ్ ఉసిరిలో, యూరిక్ యాసిడ్ యూరిన్లో ఉంటుంది. యూరిన్ అంటే తెలుసు కదా, యా. ఇది ఇలా మనకి మాలిక్ యాసిడ్ చూడండి, మాలిక్ యాసిడ్ ఏమని రాశారు? అన్రైప్ యాపిల్స్లో ఎక్కువగా ఉంటుందని రాశారు. అంటే పూర్తిగా పండని వాటిలో మాలిక్ యాసిడ్ అనేది ఉంటుంది. సో ఆ టేబుల్ మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. గుర్తుపెట్టుకుంటే మనకి కొన్ని చెప్పాను కదా టీటీ, అలాగే ఆస్బారిక్ యాసిడ్ ఆమ్లా, అలా అన్నమాట. కొన్ని పదాలు మీరు వచ్చేలాగా. అలాగే butyric acid butter, B B, B B అంటే గుర్తొచ్చేస్తున్నాను, బటర్, బటర్లో బ్యూటారిక్ యాసిడ్ ఉంటుందని. ఇలా కొన్ని మీరు అలాగే ఎసిటిక్ యాసిడ్ ఏవి షార్ట్కట్లో ఏవి, ఏవి మీన్స్ ఇక్కడ యాసిడ్ పరంగా అసిటిక్ యాసిడ్ని వినిగర్ అంటారు అనేది షార్ట్కట్లో ఉంటుంది. ఓకేనా? ఎస్. నెక్స్ట్ ఇండికేటర్స్ చెప్పాం కదా, ఇండికేటర్స్లో ఫస్ట్ టూ మనం చెప్పుకున్నాం ఆల్రెడీ. ఏంటవి? Blue litmus turns red, turns to red at presence ఎసిడిక్లో. ఆమ్లాల్లో ఏమవుతుంది? బ్లూ లిట్మస్ నీలంగా ఉండేది రెడ్గా మారుతుంది. అదే బేసిక్లో అయితే ఎటువంటి చేంజ్ ఉండదు. అలాగే న్యూట్రల్ న్యూట్రల్లో కూడా తటస్థంలో ఎటువంటి చేంజ్ ఉండదు. ఓన్లీ ఎసిటిక్ యాసిడ్ మనం చెప్పుకున్నాం కదా, బి బ్లూ లిట్మస్ రెడ్గా మారుతుంది, అదేంటి? ఏ. నెక్స్ట్ రెడ్ లిట్మస్ ఏం చేస్తుంది? ఎసిడిక్లో చేంజ్ ఉండదు, కానీ రెడ్లో మాత్రం బ్లూ ఉంటుంది, దీంట్లో చేంజ్ ఉండదు. ఆర్బి రాసాం కదా, ఇదేంటిది? ఇది బేస్, ఇది ఆర్బి. సో ఇవి కాకుండా ఇంకా టూ ఉన్నాయి మనకి. అవేంటంటే మిథైల్ ఆరెంజ్. మిథైల్ ఆరెంజ్ ఆమ్లంలో ఏం చేస్తుంది? రెడ్గా మారుతుంది. అలాగే బేసిక్లో ఎల్లోగా మారుతుంది, పసుపు రంగులోకి మారుతుంది. ఇవి రెండు తటస్థం కాబట్టి ఇవి ఇవి పక్కన పెట్టేయండి, గొడవ ఉండదు. మిథైల్ ఆరెంజ్, మిథైల్ ఆరెంజ్ తీసుకున్నప్పుడు మిథైల్ ఆరెంజ్, మిథైల్ ఆరెంజ్ యాసిడ్లో ఏమైంది? ఎంఏ. ఏమో ఏం చేంజ్ వచ్చింది? రెడ్ వచ్చింది. M A is equal to red. ఓకేనా? M A is equal to red. Yes. అలాగే ఎంబి, ఎంబి అంటే మిథైల్ ఆరెంజ్ మనకి బేస్ తోటి అవితే ఏమొస్తుంది? Y, yellow, M A red. అలాగే ఇంక నెక్స్ట్ ఇంకోటి ఉంది ఫినాప్థిలిన్. విత్ ఫినాప్థిలిన్ ఎసిడిక్లో కలర్లెస్. ఫినాప్థిలిన్ ఏం చేస్తుంది? ఫినాప్థిలిన్ దీన్ని ఎంఏ అనుకున్నాం కదా, దీన్ని ఏమనుకుంటారంటే P A. P A means here, P A అంటే ఇక్కడ ఏంటి? Phenolphthalein with acetic in the presence of acidic medium అని. అంటే ఫినాప్థిలిన్ ఆమ్లంతో కలిసినప్పుడు ఏమొస్తుంది? కలర్లెస్. కలర్లెస్, ఎటువంటి చేంజ్ ఉండదు. అంటే కలర్లెస్ అంటే కలరు మా కలర్లెస్గా ఏర్పడుతుంది అనేది. నో చేంజ్ వేరు, కలర్లెస్ అంటే కలర్ మారదని. నెక్స్ట్ ఫినాప్థలిన్ విత్ పీబీ అయితే ఏమవుతుంది? ఇంకోటి వచ్చింది పీ పింక్, పీబీ పింక్ అండి. Okay, P A C L, M A red, M B yellow. ఈ విధంగా మనం కలర్ చేంజ్ని మీరు ఏం చేస్తారు గుర్తుపెట్టుకోవడానికి ఫస్ట్ రోజు మనకు గుర్తున్నట్టు ఉంటుంది, second day and third day అలా గుర్తుపెట్టుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. Next it is a uses, applications of base acids and bases and salts. What are the use uses? మనకి ఆమ్లాలు క్షారాలు చాలా రకాలుగా మనకి ఉపయోగాలు ఉన్నాయి. అవి వేటిల్లో ఉపయోగిస్తారనేది మనకి రావడం జరిగింది. యాసిడ్స్ యాసిడ్స్ అనగానే మనం కంపల్సరిగా మ్యాంగో పికిల్ ఉపయోగిస్తాం కదా. ఏంటది? పచ్చళ్ళలో మనకి పచ్చళ్ళలో కంపల్సరిగా నిమ్మకాయని ఏదైనా సరే మనం ఉపయోగించేది పులుపు ఉపయోగిస్తూ ఉంటాం కదా. ఎస్, మరి ఈ పులుపు సంబంధించి పచ్చళ్ళ తయారీలో ఏం ఉపయోగిస్తారంటే ఎసిటిక్ యాసిడ్ ఉపయోగిస్తారు. ఎసిటిక్ యాసిడ్ పచ్చళ్ళలో ఉపయోగించేది ప్రిపరేషన్ ఆఫ్ పికిల్ ఎసిటిక్ యాసిడ్ని ఉపయోగిస్తారు. నెక్స్ట్ పులిహోర. పులిహోర తయారీలో నిమ్మకాయ వేస్తామా కదా, అంటే మనం నిమ్మకాయ వేస్తాం కాబట్టి ఈ పులిహోర తయారీలో మనం సిట్రిక్ యాసిడ్ అనేది ఉపయోగించుకుంటాం. Yes, preparation of pulihora citric acid. And cool drinks, శీతల పానీయాల్లో కార్బోనిక్ యాసిడ్ ఉంటుంది. శీతల పానీయ కార్బోనిక్ ఆమ్లం అంటే కూల్ డ్రింక్స్లో మనకి గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది కదా, ఇలా మనం గోలీ కొట్టగానే ఏముంటుంది దాంట్లో? కార్బన్ డైఆక్సైడ్ అనమాట. అది కరిగిపోయి ఉంటుంది దాంట్లో. Carbon dioxide carbon dioxide gas dissolved in water అనమాట. సో అందుకే కొంతసేపు సోడా అలా వదిలేసాం అనుకోండి, గ్యాస్ అంతా బయటకు పోతుంది, తర్వాత మనకు ఉపయోగపడదు. సో ఈ నెక్స్ట్ సిరామరకలతో తొలగించడానికి ఆక్సాలిక్ యాసిడ్ని ఉపయోగిస్తారు.
సిరామరకలు ఉంటాయి కదా, అవి పోవటానికి. అండ్ ఎరువుల తయారీలో సల్ఫ్యూరిక్ యాసిడ్ని ఉపయోగిస్తారు. Manures manures and batteries sulphuric యాసిడ్ని ఉపయోగిస్తారు. అండ్ మందుల తయారీలో, మన మందుల తయారీలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ ఉపయోగిస్తారు. ఏ మందులు? మన మెడిసిన్సే. మెడిసిన్స్ హెచ్సిఎల్స్ అండ్ యాసిడ్స్ ఉంటాయి. అందుకే మనకి కొన్ని మందులు వేసుకుంటే మంటగా ఉంటుంది. ఎక్కువ మందులు వాడామనుకోండి మన కడుపులో మంటగా ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ ఎక్స్ప్లోజివ్స్, నైట్రిక్ యాసిడ్, పేలుడు పదార్థాల్లో నత్రిక్ ఆమ్లాన్ని ఉపయోగిస్తారు. ఇది యాసిడ్స్, యూజెస్ ఆఫ్ యాసిడ్స్ అన్నమాట. అంటే మన పికిల్స్ అసిటిక్ యాసిడ్, పులిహోర లాంటి మన పదార్థాలు సిట్రిక్ యాసిడ్ ఉపయోగించుకుంటాం. అలా సీతరపల్లి కార్బోనిక్ యాసిడ్ ఉంటుంది. ఇలాగా మనం రాసు. నెక్స్ట్ బేసెస్. బేసెస్లో మనకి ఎక్కువ చెప్పాను కదా, బేసెస్ అనగానే మీకు పదం గుర్తుపెట్టుకోవాలి. What? Cleaning. Cleaning పర్పస్ని ఎక్కువ ఉపయోగిస్తారు. చూడండి, removing grease stains ammonium hydroxide. Grease మరకలు తొలగించడానికి మనకి అమోనియం హైడ్రాక్సైడ్ ఉపయోగపడింది. అలాగే సోప్ కంటైన్ పొటాషియం, సబ్బుల తయారీలో సబ్బుల తయారీలో పొటాషియం హైడ్రాక్సైడ్, సోడియం హైడ్రాక్సైడ్. సబ్బులు దేనికి యూజ్ చేస్తాం? ఎస్, క్లీనింగే కదా, బాడీ పర్పస్ కావచ్చు, లేకపోతే వాషింగ్ వాషింగ్ పర్పస్ కావచ్చు. సో అలాగే బ్లీచింగ్ పౌడర్, బ్లీచింగ్ పౌడర్ ఉపయోగించుకుంటున్నారు కదా. ఎస్, పంచాయతీల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ క్రిములు సంహరించడానికి వీధుల్లో మనకి బ్లీచింగ్ పౌడరు వాడుతుంటారు. బ్లీచింగ్ కాల్షియం హైడ్రాక్సైడ్ ఉంటుంది దాంట్లో. And contains calcium hydroxide. And fire extinguisher contains aluminium hydroxide. అగ్నిమాపక పదార్థాల మనకి అల్యూమినియం హైడ్రాక్సైడ్ అనేది ఉంటుంది. అగ్నిమాపక అల్యూమినియం. అలాగే మనకి ప్రాస ఉపయోగించి చేసుకోవచ్చు అనమాట. ఫైర్ అల్యూమినియం, ఎఫ్ ఫైర్ రాసుకోండి, ఏఎల్ రాసుకోండి. Fire fire A L means aluminium hydroxide అని గుర్తుకొస్తుంది. ఇది బేసెస్. ఇక సాల్ట్స్, సాల్ట్స్ న్యూట్రల్గా ఉపయోగించే మనం లవణాలు అంటాం తెలుగులో. ఇవి వెరీ వెరీ యూజ్. ప్రతి ప్రతి ఆహార పదార్థాన్ని మనం నిలవ ఉంచాలంటే ఖచ్చితంగా మనకి ఈ salt, common salt, common salt ఏంటి? ఉప్పు. దీనికి ఫార్ములా ఏం రాస్తాము? N A C L, sodium chloride. అర్థనే sodium chloride common salt పేరు అనమాట.
అలాగే బట్టలు ఉతట ఉతకడంలో వాషింగ్ సోడా ఉపయోగిస్తుంది. దీంట్లో కూడా మనకి సోడియం కార్బోనేట్ ఉంటుంది. సోడియం కార్బోనేటు ఇక్కడ సాల్ట్ అన్నమాట. ఇక కేక్ తయారీ వంట soda, baking soda, cake cold, ఇక్కడ మనకి కూల్ డ్రింక్స్ కాదు ఇది cake, baking soda, bake cake తయారీలో వంట సోడా ఉపయోగిస్తారు. అలాగే కొన్ని పల్సస్ పప్పులు ఉడికించేటప్పుడు కూడా వంట సోడా ఉపయోగిస్తారు, ఎందుకంటే త్వరగా ఉడుకుతాయి కాబట్టి. కొన్ని కూరల్లో మీట్ త్వరగా ఉడకడానికి, చికెన్ కానీ మీట్ కానీ త్వరగా ఉడకడానికి కూడా ఈ వంట సోడాని ఉపయోగిస్తారు కదా. ఈ విధంగా మనం యూజెస్ని జాగ్రత్తగా మీరు యాసిడ్ యూజెస్ రాయాలి, బేసెస్ యూజెస్ రాసుకోవాలి, సాల్ట్స్ యూజెస్ కూడా గుర్తుపెట్టుకోవాలి, సరేనా? So next neutralisation. Neutralisation అంటే ఏంటి? న్యూట్రల్ పదం ఏంటది? న్యూట్రలైజేషన్ బాగా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. తెలుగులో మనం తటస్థీకరణం అంటారు. అంటే మీరు తటస్థంగా ఉన్నారు అంటారు. అంటే కొందరికి ఏదైనా గొడవ జరిగిందనుకోండి, మనం ఏదో ఒక వైపుకి బేస్ కాకుండా తటస్థంగా వారు చెప్పింది కామన్గా వినడం అనమాట, తటస్థంగా ఉంటారు. అలాగే కొన్ని కొన్ని చర్యలు మనకి కెమికల్గా చూసినప్పుడు రెండు కూడా తటస్థీకరణ జరుగుతాయి. ఎప్పుడు తటస్థీకరణ జరుగుతాయంటే acid plus base salt water ఏర్పడుతుంది. దీన్ని తటస్థీకరణ చర్య అంటారు. యాసిడ్ బేస్ కలిసి రెండు కలిసి ఏం ఏర్పడతాయి మనకి అంటే ఈక్వేషన్ న్యూట్రలైజేషన్ అనగానే మీరు ఏం రాయాలన్నమాట, ఆమ్లము ప్లస్ క్షారం కలిపి మనకి ఏమిస్తాయి? లవణము ప్లస్ నీరు. దీన్నే ఇది రాస్తే మనం న్యూట్రలైజేషన్ అర్థం. When acids and bases are mixed definite proportion and form salt and water, this is called neutralization. ఒక ఆమ్లం క్షారంతో చర్య జరిపి లవణము నీటి ఏర్పరిచేవాన్ని తటస్థీకరణ చర్య అంటారు. ఇలా మరి ఈ తటస్థీకరణ చర్యలో ఏది స్వభావాన్ని చూపించు? ఒక ఆమ్ల స్వభావం ఎక్కువ ఉందనుకోండి, దాన్ని ఏమంటారంటే ఆమ్ల లవణాలు అంటారు. సాల్ట్ ఎక్కువ ఉంటే అంటే మనం ఏది ఎక్కువ ఉంటే, అలాగే క్షార స్వభావం ఎక్కువ ఉందనుకోండి క్షార లవణాలు అంటారు. అలా కాకుండా ఆమ్ల లవణాలు, క్షార లవణాలు, అలాగే తటస్థం లవణాలు ఉంటాయి. ఈ తటస్థం సంబంధించి salts are formed by the reaction of acids and bases. Example sodium chloride, copper sulphate examples. అలా the salts which show acidic properties acidic salts. Yes కదా, అంటే ఏదైతే ఎసిడిక్ ప్రాపర్టీ చూపించిందో అది ఎసిడిక్, అలా బేస్ అయితే బేస్, న్యూట్రల్ అయితే neutral. And and next point ఏంటంటే కొన్ని పాత్రలు మనం ఆహారం నిల్వ ఉంచడానికి ఉపయోగించకూడదు. కంటైనర్స్ కంటైనర్స్ యూజ్ చేసేటప్పుడు ఉండాలి. ఉదాహరణకి మనం పచ్చళ్ళు తీసుకెళ్ళి ఏ రాగి పాత్రలోనూ ఉంచామనుకోండి, అంటే ఒక రాగి పాత్ర ఉంది, దీనిలో మనం ఒక పికిల్ ఏదైనా పికిల్ ఉంచామనుకోండి, guess what happened, you know, after some times it will damage, పాడైపోతుంది. ఇది తినడం వల్ల బూజు కట్టిందంటారు కదా, ఇలా మా మొత్తానికి పాడైపోతుందన్నమాట. ఇలా పాడైపోకుండా ఉండాలి అంటే ఏం చేయాలనేది కూడా ఇచ్చారు. ఉదాహరణకి మనకి రాగి తీసుకుంటే రాగి బయట వదిలేస్తాం అనుకోండి, దానికి చుట్టూ చూడండి గ్రీన్ కలర్లో ఒక రకమైన పొరలు ఏర్పడుతూ ఉంటాయి. ఇలాంటి పాత్రల్లో మనం తాగకూడదు, తాగితే మంచిది కాదు. అందుకే ఇలాంటి పాత్రలు మనం తుప్పు పట్టకుండా చెడిపోకుండా ఉండడానికి పూతలు పోస్తుంటారు. ఉదాహరణకి రాగి పాత్రకి ఏం చేస్తారంటే మన తగరం పూత పోస్తారు. తగరం విత్ తగరం అంటే ఇంగ్లీష్లో టిన్ అంటారు. Yes, to avoid this reaction in inner walls of these vessels are coated with tin. అలాగే మిగతా పాత్రలు కూడా చాలా పాత్రలకి మనకి పోత అనేది ఉంటుంది. పోత కోటింగ్ కోటింగ్ వెరీ ఇంపార్టెంట్ అనమాట. లేకపోతే మనకి రియాక్షన్ జరుగుతూ ఉంటాయి. నెక్స్ట్ క్లాసుల్లో కూడా వస్తాయి మనకి దీనికి సంబంధించి. ప్రస్తుతానికి ఇక్కడ మనకి రాగి పాత్ర సంబంధించే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఎస్ my dears, మీరు చాలా ఇష్టంగా చదవాలి, కష్టంగా చదవకూడదు.
మరి ఇంకా ఎవరైనా నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా? వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి, వారికి ఉపయోగపడుతుంది కదా. Yes, thank you, thank you my dears, thank you.